మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, దేవుని వాక్యమైన బైబిల్ నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చదివి ధ్యానము చేసుకుందాము. ఈ వచనాల్లోని మాటలు నేను మీకోసమై చదువుతున్నాను. దేవుని కృపామహి కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయాసంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింప చేసెను. ప్రార్థన చేద్దాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మరొక నూతన దినాన్ని మీరు మాకు అనుగ్రహించి నీ సన్నిధి మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినము ఈ సమయం చూడలేక ఎంతోమంది లోకాన్ని ముగించుకొని వెళ్ళిపోయిన వారు ఉండగా నీ కృపచేత మాత్రమే మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. అందును బట్టి స్తోత్రాలు. ఈ సమయమందు కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. చదివిన నీ లేఖన భాగం జ్ఞాపకం చేసుకో తండ్రి. మాకు మీరే వివరించండి, వడ్డించండి. శ్రద్ధగా విని మేలు పొందుటకు నీ కృప అనుగ్రహించుమని, సహాయపడుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, మనము ప్రతి దినము ఎన్నిక అనే పదం మీద ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
ఎన్నిక అనగా ఇది ముందు నిర్ణయం. దేవుడు ముందే మనల్ని నిర్ణయించుకున్నాడు అనే మాట ఇందులో మనం చూడగలుగుతాం. ఎలా ఆయన నిర్ణయించుకున్నాడైనా, ఎందుకోసము ఆయన నిర్ణయించుకున్నాడు అనే విషయాలు మనము ఆలోచన చేసినప్పుడు చాలా సంగతులు మనకు కనిపిస్తాయి. అందులో నుండి నేను ఒక పదకొండు విషయాలు నేను జ్ఞాపకం చేద్దాలనుచున్నాను. అంశము ఆత్మచేత ముద్రింపబడితిరి అన్నాడు. దేవుని ఆత్మచేత మనమందరం కూడా ముద్రించబడిన వాళ్ళము. ఆత్మ, పరిశుద్ధాత్మ విశ్వాసి విమోచనలో ఆయన పాత్ర. ఆత్మ, పరిశుద్ధాత్మ విశ్వాసి విమోచనలో ఆయన పాత్ర. దీన్ని బట్టి ఎఫెసీ పత్రికలో ఒక కీలక అంశం పరిశుద్ధాత్మ. పరిశుద్ధ ఆత్మ గురించి మనము తెలుసుకోవాల్సింది. పరిశుద్ధ ఆత్మ గురించి చాలా ప్రసంగాలు మనకు వినిపించినప్పటికీ ఈ దినము నేను కూడా కొంత మీ ముందు ఉంచాలని జ్ఞాపకం చేస్తూ ఇక్కడ నిలబడినాను. పరిశుద్ధాత్మ అనేటువంటి ఈ అంశం మీద నేను మీకు కొన్ని మాటలను తెలియజేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా ఈ విషయాలు వినాలని మనవి చేస్తూ ఉన్నాను. ఒకటవదిగా దేవుని యాజమాన్యాన్ని సూచించే ముద్ర, ముద్ర లేదా గుర్తు అన్నమాట ఇది. మరోసారి నేను ఈ మాట మీకు చెప్తున్నాను. దేవుణ్ణి యాజమాన్యాన్ని సూచించే ముద్ర లేదా గుర్తు అనే విషయము జ్ఞాపకం చేసుకున్నాం. రెండవదిగా మనం ఆలోచన చేసినప్పుడు విశ్వాసికి కలగబోయే స్వాస్థ్యానికి మొదటి వాయిదా చెల్లింపు. మరోసారి ఈ మాట చదువుతున్నాను. విశ్వాసికి కలగబోయే స్వాస్థ్యానికి మొదటి వాయిదా చెల్లింపు.
ఏమిటి చెల్లింపు? చెల్లింపు అంటే ఏమిటి అంటే బైబిల్లో నుండి ఒక మాట మీకు చదివి వినిపిస్తాను. వచనం పద్నాలుగు, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనము మీరు కూడా చూడాలి. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఆ ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు అని ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్లో మనం గమనించి చూడగా గమనించి చూడగా దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము. ఆయన సంపాదించుకున్నాడంట, సంపాదించుకున్నాడు. సంపాదించుకొని తన ప్రజలకు ఆయన విమోచనము కలుగు నిమిత్తం విమోచనము కలుగు నిమిత్తం ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు అని ఈ పదము మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇది గుర్తుంచుకుందాం. ఇక మూడవ పదాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా మీకోసమై ఏమిటి అంటే జ్ఞానమును ప్రత్యక్షతయు గల ఆత్మ. జ్ఞానమును ప్రత్యక్షతయు గల ఆత్మ. ప్రత్యక్షత అనే మాట ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఆ మాట చూడండి, వచనము పదిహేడవ వచనము. పదిహేడవ వచనములో దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట అదే ప్రత్యక్షత అనే మాట మనకు కనిపిస్తుంది. దాదాపుగా మరి అన్ని కలిసి ఉన్నాయి. పదిహేను నుంచి పంతొమ్మిది వరకు నేను మీకోసమై చదువుతూ ఉన్నాను. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధుల పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకొన వలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించునట్లు. ఈ మాట గుర్తుంచుకుందాం. ఏమిటి అంటే తండ్రి తను తెలుసుకున్నట యందు మీకు జ్ఞానము ప్రత్యక్షతను అన్నమాట ఉంది. జ్ఞానము ప్రత్యక్షత.
మనకు జ్ఞానం కావాలి, దేవుని యొక్క ప్రత్యక్షత అనేది మనకు కావాలి. దాన్ని బట్టి ఇక్కడ ప్రత్యక్షత, జ్ఞానమును ప్రత్యక్షత గల ఆత్మ అని అన్నాడు. ఇది మూడవదిగా మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇక నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే, దేవుని సన్నిధికి చేరడానికి విశ్వాసికి సహాయం చేస్తుంది, లేదా సహాయం చేస్తాడు. మనం దేవుని సన్నిధికి చేరాలంటే దేవుని ఆత్మ చేత మాత్రమే మనము నడిపించబడాలా. దేవుని ఆత్మ చేత మనం నడిపించబడాలి. అప్పుడు మనం దేవుని సన్నిధికి చేరుతాము అన్నది రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము చూడాలి. రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనము చూచినప్పుడు దేవుని వాక్యం మనకి ఇలా చెప్తూ ఉంది, ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. అర్థమైంది ఈ మాట? ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం. యేసుక్రీస్తు ద్వారా మనము తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం, చేరగలిగి ఉన్నాం. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి వద్దకు రాలేడు, చేరలేడు అని వాక్యం చెప్తున్నట్టుగా ఆత్మ ద్వారా తండ్రి సన్నిధికి చేరుట, నడిపించబడుట అన్నది ఈ పద్దెనిమిదవ వచనం మనకు జ్ఞాపకానికి చేస్తూ ఉంది. ఇక చాలా విషయాలు మనకు కనిపిస్తాయి, మనం ముందుకు సాగుదాం. ఐదవదిగా ఐదవదిగా విశ్వాసులను పరిశుద్ధ దేవాలయముగా నిర్మిస్తాడంట. విశ్వాసులను పరిశుద్ధ దేవాలయంగా నిర్మిస్తాడు. రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. రెండవ అధ్యాయము ఎఫెసీ పత్రిక ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుతున్నాను. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచు ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రెండు వచనాల్లో మనం ఆలోచన చేయగా ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచు ఉన్నారు. పరిశుద్ధమైన దేవాలయము అనే మాట ఉంది.
ఆయనలో మీరు కూడా ఆత్మ మూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచు ఉన్నారు. ఆత్మ మూలంగా దేవునికి నివాస స్థలము అనే మాట ఇందులో మనము చూడగలుగుతున్నాం. అందును బట్టి విశ్వాసులను పరిశుద్ధ దేవాలయంగా నిర్మిస్తాడు అనే మాట ఉంది. కాబట్టి మనము దేవునికి దేవునికి మనము దేవాలయము. దేవుడు మనలో ఉన్నాడు, అవునా? దేవుడు ఎక్కడున్నాడు? మన మనసులో ఉన్నాడు. దేవుడు మన గుండె గుడిలో ఉన్నాడు. ఆయన మనలో నివాసం చేస్తున్నాడు అన్నది గుర్తుంచుకోవాలి. దేవుడు ఆలయాల్లో కానీ, దేవుడు మనం కట్టించిన గుళ్ళలో కానీ ఆయన ఉండేవాడు కాదు. ఆయన ఆయనకు నిలయం మనమే, మనకు నిలయము ఆయనే. అది దేవుని వాక్యం చెబుతుంది. అందును బట్టి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుతున్నారన్నమాట మనం చూస్తాం. అదేవిధంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచు ఉన్నారు. మీరు కూడా దేవునికి నివాసమైన స్థలం, దేవుడు నివసించే స్థలం ఎక్కడంటే మన హృదయములో ఆయన నివసిస్తున్నాడు. ఆయన మనలో ఉన్నాడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు, మనతోనే ఉంటాడు. ఎంతవరకు ఉంటాడు మనతోనికా అంటే మనము ప్రాణము తుది శ్వాస విరిచేంత వరకు కూడా ఆయన మనలోనే ఉంటాడు అన్న సంగతి బైబిల్ తేటగా జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇక ఆరవదిగా చూడండి, ఆరవదిగా క్రీస్తు క్రీస్తు మర్మాన్ని బయలుపరుస్తాడు. క్రీస్తు మర్మాన్ని ఆయన బయలుపరుస్తాడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచేవాడన్నమాట బైబిల్ చెబుతూ ఉంది. మూడవ అధ్యాయము నాలుగైదు వచనాలు. మూడవ అధ్యాయము ఎఫెసీ పత్రిక నాలుగైదు వచనాలు చూడాలి. మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. ఈ మర్మపు మర్మమిప్పుడు ఆత్మూలంగా దేవుని పరిశుద్ధుల పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్లుగా పూర్వకాలముల యందు మనుషులకు తెలియపరచబడలేదు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ మాట మనం అర్థం చేసుకునే వారిగా ఉండాలి. ఏమిటి అంటే క్రీస్తు మర్మాన్ని బయలుపరుస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన బయలుపరుస్తాడన్నమాట రాయబడింది. దాన్ని బట్టి పౌలు అన్నాడు, క్రీస్తు మర్మమును గురించి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు అన్నాడు. మీరు గ్రహించుకొనగలరు.
గ్రహించుకుంటారు అని అన్నాడు. ఈ మర్మం ఇప్పుడు ఆత్మమూలంగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్లుగా బయలుపరచబడినట్లుగా అపోస్తులకు బయలుపరిచినాడు, ప్రవక్తలకు బయలుపరిచినాడు పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్ముడు బయలుపరిచినాడు క్రీస్తుని గురించినటువంటి విషయాలు. ఆయన బయలుపరిచేవాడు. అందుకని యేసు ప్రభు ఆయన వెళ్తూ వెళ్తూ చెప్పిన మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు, మీలో ఉన్నప్పుడు ఆయన నన్ను గురించి మీకు చెప్తాడు, మీకు తెలియజేస్తాడు, నా వాటిలో తీసుకొని మీకు చెప్తాడు అని అన్నాడు అనమాట ప్రభు. అందుని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మరి క్రీస్తు యొక్క మర్మాలు బయలుపరచబడిన సంగతి వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక ఏడవదిగా మనం ఆలోచన చేస్తే మూడవ అధ్యాయం పదహారు వచనం, మూడవ అధ్యాయము పదహారు వచనాన్ని మనం చూడాలి. పదహైదు నుండి కలిసి ఉన్నాయి, నేను మీకోసమై చదువుతూ ఉన్నాను. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను నివసించునట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలనని మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపాడి స్థిరపడండి అని అన్నాడు అనమాట. ఈ ఏడవ మాట మనకి జ్ఞాపకం చేసుకున్నప్పుడు విశ్వాసి అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఉండేలా బలపరుస్తాడు. విశ్వాసి అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఉండేలా పరిశుద్ధాత్మ దేవుడు బలపరుస్తాడు, బలపరుస్తాడు. ఆయన బలపరిచేవాడు. బలపరుస్తాడా? ఖచ్చితంగా బలపరుస్తాడు. ఆయన బలపరచడానికి ఉన్నాడు మనలో, అది గుర్తుంచుకుందాం. ఎనిమిదవదిగా నాలుగో అధ్యాయం మూడవ వచనం, నాలుగో అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుదాం. మూడవ వచనంలో ఇలా రాయబడింది, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ప్రియమైన వార్లారా, ఈ ఎనిమిదవ మాట ఏమిటంటే, బైబిల్ చెప్తున్న మాట, విశ్వాస విషయంలో ఏకత్వం పొందేలా ప్రోత్సహించి మనల్ని క్రీస్తు పోలిక తాలూకు సంపూర్ణత లోనికి నడిపిస్తాడు, సంపూర్ణతలోనికి నడిపిస్తాడు. ఇది మనం గుర్తుంచుకోవాలి. అందును బట్టి విశ్వాస విషయంలో ఏకత్వం పొందేలా ప్రోత్సహిస్తాడు. విశ్వాసులందరూ ఏమై ఉండాలంటే ఏకత్వం గలవారే ఉండాలి. ఏకత్వం, ఏకాత్మ గలవారి, ఏక మనసు గలవారి ఉండాలని ప్రోత్సహిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు, ప్రోత్సహిస్తాడు. అంత మాత్రం కాకుండా మనల్ని క్రీస్తు పోలిక తాలూకకు సంపూర్ణతలోనికి నడిపించేవాడే పరిశుద్ధాత్మ దేవుడు. నడిపించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు అని మరి కనిపిస్తూ ఉంది. ఇదే నాలుగో అధ్యాయం పదమూడు వచనం చూస్తే, నాలుగో అధ్యాయం పదమూడు వచనం చూస్తే కనుక ఇలా రాయబడింది కదా, పరిశుద్ధులు సంపూర్ణవునట్లు క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులుగా, కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులుగా, ఉపదేశకులుగాను నియమించినాడు. ఆయన నియమించి నియమానకుడు. నియమించేవాడు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు నియమిస్తాడు. అపోస్తులుగా నియమిస్తాడు, బోధకులుగా నియమిస్తాడు, పరిచారకులుగా నియమిస్తాడు, ప్రవక్తలుగా నియమిస్తాడు. అవునా? ఉపదేశకులుగా నియమించేవాడు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నియామకములో మనమున్నాము, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో మనమున్నాము అన్నది ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. తొమ్మిదవదిగా తొమ్మిదవదిగా నాలుగో అధ్యాయం ముప్పై వచనం, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై వచనాన్ని నేను మీకోసం చదువుతున్నాను. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. అర్థమైందా? దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అంటే పరిశుద్ధాత్మ దుఃఖపరిచేది ఎవరు? మనమే కదా. పరిశుద్ధాత్మకు వ్యతిరేకమైన పని ఏది చేస్తామో అప్పుడు ఏం చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు? దుఃఖపడతాడు. వ్యతిరేకత దేవుని ఆత్మకు దుఃఖము కలిగిస్తూ ఉంది. కాని పని పరిశుద్ధాత్మకు దుఃఖం కలిగిస్తూ ఉంది. కాబట్టి విశ్వాస జీవితంలో పాపము ఉన్నప్పుడు దుఃఖపడతాడు. విశ్వాస జీవితంలో పాపం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం దుఃఖపరచకుండా చూచుకోవాలి.
దేవుని పిల్లలుగా, విశ్వాసిగా, సేవకునిగా ఇది మనము గుర్తుంచుకోవాలి. ఇక పదవ మాట జ్ఞాపకం చేస్తాం మీకోసమై. పదవదిగా ఐదవ అధ్యాయం పద్దెనిమిది వచనం, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మీరు చూడాలి. ఐదు పద్దెనిమిదవ వచనం. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఎలా ఉండాలంట? విశ్వాసి విశ్వాసి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నింపుతూ శక్తివంతునిలా చేయాలని ఆశపడేవారుగా ఉండాలి. అందుకోసమే మీరు ఆత్మపూర్ణులై ఉండండి, ఆత్మను కలిగిన వారై ఉండండి, ఆత్మ చేత మీరు ముద్రించబడ్డారు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. విశ్వాసిని ఎప్పటికప్పుడు నింపుతూ శక్తివంతుని చేయాలని ఆశపడతాడు పరిశుద్ధాత్మ దేవుడు. చివరిగా పదకొండవదిగా నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. పదకొండవదిగా ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో వ్రాయబడిన మాట చూడండి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి అనే మాట ఉంది. పదకొండవదిగా వాక్యం చెబుతున్న మాట, ప్రార్థనలోను ఆధ్యాత్మిక పోరాటములోను సహాయము చేస్తాడు. సహాయం చేస్తాడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థనలో సహాయం చేస్తాడు, ఆధ్యాత్మిక జీవితం పోరాటములో సహాయం చేస్తాడు. సహాయము చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు, సహాయం చేయడానికి. ఇప్పుడు మనం దాదాపుగా పదకొండు విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. ఆత్మ చేత ముద్రింపబడితిరి అనే మాట. ఆత్మ పరిశుద్ధాత్మ విశ్వాసి విమోచనలో ఆయన పాత్ర. ఆత్మ పరిశుద్ధాత్మ విశ్వాసి విమోచనలో ఆయన పాత్ర ఎఫెసీ పత్రికలో ఒక కీలక అంశం పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు.
ఇందులో మనం పదకొండు విషయాలు చూస్తున్నాం. ఒకటవదిగా దేవుని యజమాన్యాన్ని సూచించే ముద్ర గుర్తు, లేదా అది గుర్తు అన్నమాట. రెండవదిగా విశ్వాసి కలగబోయే స్వాస్థ్యానికి ముందటి వాయిదా చెల్లింపు అని. జ్ఞానమును ప్రత్యక్షతయు గల ఆత్మ మూడవది. నాలుగవదిగా దేవుని సన్నిధికి చేరడానికి విశ్వాసికి సహాయం చేస్తాడు. ఐదవది విశ్వాసులను పరిశుద్ధ దేవాలయంగా నిర్మిస్తాడు. ఆరవది క్రీస్తు మర్మాన్ని బయలుపరుస్తాడు. ఏడవది విశ్వాసి అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఉండేలా బలపరుస్తాడు. ఎనిమిదవది విశ్వాస విషయములో ఏకత్వం పొందేలా ప్రోత్సహించి మనల్ని క్రీస్తు పోలిక తాలూకా మరి సంపూర్ణతలోకి నడిపిస్తాడు. విశ్వాస జీవితంలో పాపమున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. తొమ్మిదవది. పదవదిగా విశ్వాసిని విశ్వాసిని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నింపుతూ శక్తివంతుని చేయాలని ఆశపడతాడు పరిశుద్ధాత్ముడు. పదకొండవదిగా ప్రార్థనలోనూ ఆధ్యాత్మిక పోరాటములోనూ సహాయం చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఈ పదకొండు విషయాలు జాగ్రత్తగా పరిశీలనించి పరీక్షించి మనము దేవుని ఆత్మ గలవారమై ఉన్నామా లేదో అన్నది మనకి మనమే గుర్తుంచుకోవాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుని గురించిన సంగతులు కొన్ని మాకు మీరు బయలుపరిచినందుకు ఈ స్తోత్రాలు. వీటిని విన్నవారిని దీవించి ఆశీర్వదించండి. మేము పరిశుద్ధాత్మ కలిగిన వారమై ఉన్నామన్న సంగతి జ్ఞాపకం చేసుకుంటూ, కొందరు పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతి తెలియదని చెప్పారు, కానీ మీరున్నారన్న సంగతి మాకు బయలుపరిచినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఎఫెసీ పత్రికలో పదకొండు రెఫరెన్సుల్లో పరిశుద్ధాత్మ దేవుని గురించి మీరు మాతో మాట్లాడుతూ వచ్చినందుకై స్తోత్రం చెల్లించుకుంటూ మరొక అంశంతో మేము కలుసుకునే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. మంచిది, వందనాలు.